చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గంలో ప్రభుత్వ కళాశాలలు, పాఠశాలల్లో కాకుండా ప్రైవేట్ పాఠశాలలు, కళాశాలలను విద్యను వాణిజ్యంగా మార్చి సొమ్ము చేసుకోవడానికి మాత్రమే ఉన్నాయి. చిత్తూరు జిల్లాలో కళాశాలలు, పాఠశాలలకు ఉండవలసిన అర్హతలు లేకపోయినా పాఠశాలలకు ఇరుకైన భవనాలలో నిర్వహిస్తున్న చోద్యం చూస్తున్న విద్యాశాఖ అధికారులు. మరీ ముఖ్యంగా హైస్కూల్కి రెండెకరాల ఆట స్థలం, అప్పర్ ప్రైమరీ స్కూల్కి ఎకరం ఆట స్థలం ఖచ్చితంగా కలిగి ఉన్న పాఠశాలలకు అనుమతులు ఇవ్వాల్సి ఉండగా ఎటువంటి అర్హతలు లేకపోయినా ఇరుకైన భవనాల్లో పాఠశాలలు నడుపుకుంటూ అనుమతులు ఇస్తున్నారంటే విద్యాశాఖ అధికారులకు ఏ స్థాయిలో ముడుపులు అందుతున్నాయో. ఇలాంటి తప్పుడు అనుమతులతో నడుపుతున్న ప్రైవేట్ పాఠశాలలు, కళాశాలల అనుమతులను రద్దు చేయాలని, ఆట స్థలం లేకపోవడం వలన, స్పోర్ట్స్ గేమ్స్ ఆడకపోవడం వలన విద్యార్థులు మానసికంగా, శారీరకంగా చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందని, విద్యార్థులపై ప్రైవేటు విద్యా సంస్థలు అధిక ఒత్తిడి చూపించి ఎంతో మంది విద్యార్థులను బలికొంటున్నాయి. స్పోర్ట్స్ గేమ్స్ లేకపోవటం వలన అంతర్జాతీయ ఆటల పోటీల్లో భారతదేశం ఒక బంగారు పతకం కూడా సాధించలేకపోవటానికి కారణాలుగా అవుతున్నాయి. పుంగనూరు నియోజకవర్గంలో ఆట స్థలాలు లేని ప్రైవేటు విద్యా సంస్థలపై అధికారులు దృష్టి సారించి చర్యలు తీసుకోవాలని విద్యార్థుల తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఆ మార్కింగ్ చేసిన మార్కింగ్ అనుకో, గ్రౌండ్ లేకుండా.
చిన్నగా కదా. స్కూల్ పిల్లలు చేయించేదానికి.